రామిరెడ్డి నగర్కు చెందిన తుఫాను ప్రభావిత ప్రాంత వాసులు అరవై కుటుంబాలకు ఎమ్మెల్యే గల్లా మాధవి నిత్యావసరాల కిట్లు పంపిణీ చేశారు.
ఏటి అగ్రహారం ఐదవ లైన్లోని నూట అరవై తొమ్మిదవ రేషన్ షాప్ వద్ద తుఫాన్ ప్రభావిత ప్రాంత వాసులకు నిత్యావసర కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు సారథ్యంలో మోంతా తుఫాన్ను సమర్థవంతంగా ఎదుర్కొన్నామన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో పునరావాస కేంద్రాల్లో ఉన్న మూడు వందల ఇరవై ఐదు మందికి కిట్లు పంపిణీ చేస్తున్నామని చెప్పారు. తుఫాన్ సమయంలో ప్రజలకు అండగా ఉన్న కార్పొరేషన్ అధికారులకు, విద్యుత్ శాఖ వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏసీ ఓబులేసు, కార్పొరేటర్ అచ్చాల వెంకటరెడ్డి, బుజ్జి, కోటేశ్వరరావు, మాణిక్యాలరావు, డివిజన్ అధ్యక్షులు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రెండు మూడు రోజుల నుంచి మనందరం కూడా ఒక విపత్కర సమస్యని ఎదుర్కొన్నాము. అందరం కలిసికట్టుగా చాలా సమర్థవంతంగా ఈ మోంతా తుఫాన్ని మనందరం కూడా ఎదుర్కొన్నాము. మరి మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు నిరంతర సమీక్షా సమావేశాలను ఏర్పాటు చేసుకొని ఈ తుఫాను ఎంత సమర్థవంతంగా ఎదుర్కొన్నామో మనందరం రాష్ట్ర వ్యాప్తంగా చూసాము. ఎక్కడా కూడా గణనీయంగా ప్రాణ నష్టము, అలాంటి ఆర్థిక మనకి ఆస్తి నష్టాలు లేకుండా కూడా ముందు నుంచే ఒక ప్రణాళికాబద్ధంగా మనం ఈ మోంతా తుఫాన్ని ఎదుర్కొన్నామని చెప్పాలి. అయితే ఈరోజు ఎంత మనము ప్రణాళికలు చేపట్టినా కూడా, మనము సహాయ చర్యలు ఇచ్చినా కూడా ఎంతో కొంత మనకి ఈ ముంపు ప్రాంతాలకు గురైన వాళ్ళు ఉన్నారు. అయితే ఈ వెస్ట్ నియోజకవర్గం నుంచి తీసుకుంటే దాదాపుగా మూడు వందల ఇరవై ఐదు మంది మనకి గత రెండు రోజులుగా రీహాబిలిటేషన్ సెంటర్స్ని ఆశ్రయించి లోతట్టు ప్రాంతాలుగా ఉండి వాళ్ళన్నీ ఇళ్ళు మునిగిపోయిన వాళ్ళందరూ కూడా ఈ రీహాబిలిటేషన్ సెంటర్స్లో ఉండడం జరిగింది. వారందరినీ నమోదు చేసుకొని ఇవాళ గౌరవ అసిస్టెంట్ కమిషనర్ గారు, మన ఎంఆర్ఓ గారు, అదేవిధంగా మా స్థానిక డివిజన్ ప్రెసిడెంట్ గారు, అందరము నాయకులం అందరం కూడా కలిసికట్టుగా వాళ్ళకి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన సరుకులు ఉన్నాయో అవన్నీ కూడా బాధిత కుటుంబాలకి అందజేయడం జరిగింది. అందులో ప్రధానంగా ఒక పాతి కేజీల రైస్ని, ఒక కేజీ కందిపప్పు, అదేవిధంగా మనకు బంగాళదుంప, పంచదార, ఉల్లిపాయలు, ఇవన్నీ కూడా ఆయిల్, పామాయిల్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఒక ఊరట చేకూర్చే ప్రయత్నం మన ప్రభుత్వం చేపట్టింది ఈరోజు. కాబట్టి ఇక్కడ ఈ కేంద్రం నుంచి ఒక అరవై మందికి ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా వాళ్ళందరికీ కూడా ఈ మూడు వందల ఇరవై ఐదు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వేలుముద్ర వేయించుకొని ప్రతి ఒక్కరికి సహాయ చర్యలు చేపడతారు అధికారులందరూ కలిసి కొట్టు కూడా. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎప్పుడు ప్రజల యొక్క శ్రేయస్సు, వారి యొక్క అభివృద్ధికి కట్టుబడి ఉంది. ఈ రోజు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా దానికి తార్కాణంగా అద్దం పడుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ రెండు రోజులుగా కూడా చేపట్టిన కార్యక్రమాల దృష్ట్యా కూడా చాలా సంతృప్తిగా ప్రజలందరూ ఉన్నారు. ఎందుకంటే ఇటు కింద డివిజన్ స్థాయి నుంచి కార్యకర్త దగ్గర నుంచి కూడా సీఎం గారి దగ్గర దాకా కూడా ప్రతి ఒక్కరూ నిరంతర పర్యవేక్షణలో వారికి ఏ సహాయం కావాలన్నా కూడా ఒక్క మా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోనే ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా మా కార్యకర్తలు, మా డివిజన్ ప్రెసిడెంట్లు, అదేవిధంగా కార్పొరేటర్లు అందరూ కూడా మేమందరం ప్రజలతోనే ఉండి వాళ్ళు ఏ క్షణాన ఎప్పుడు ఫోన్ చేసినా కూడా వాళ్ళకి అందుబాటులో ఉండి ఈ సమస్యని చాలా సమర్థవంతంగా మేము ముందుకు తీసుకెళ్ళగలిగాము. కాబట్టి మా కూటమి ప్రభుత్వం ఎప్పుడు ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం నిలబడే ఉంటుంది. అది ఎప్పుడు కూడా ప్రజలు ఆమోదిస్తూనే ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూటమి ప్రభుత్వంకే ప్రజలు జైకొడతారు అని చెప్పి ఒక విశ్వాసాన్ని తెలియపరుస్తూ ఇందులో మనకి పాలు పంచుకొని నిరంతరము ఒక మా మేము ఎప్పుడు ఏది అడిగినా కూడా సహాయ చర్యల్లో ఎక్కడా వెనుకాడకుండా మాకు ముందుండిన మా కమిషనర్ గారు, అదేవిధంగా మా అసిస్టెంట్ కమిషనర్ గారు, మా ఎంఆర్ఓ గారు, అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా డిపార్ట్మెంట్ వైజ్గా పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. ఈ పోస్ట్ సైక్లోన్ కూడా మనం చాలా ప్లేసుల్లో డ్రైన్స్ సిల్టేషన్తో నిండి ఉండడం కానివ్వండి, శానిటేషన్ విషయాలు కానివ్వండి, చెట్లు పడిపోయిన విషయాలు కానివ్వండి, కొన్ని కరెంటు తీగలు పడిపోయిన పరిస్థితి కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా టూ త్రీ డేస్లో రెక్టిఫై చేసి దానికి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా మేమందరం చూస్తామని ప్రజలకి హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
మోంతా తుఫాను ప్రభావాన్ని ముందుగానే గుర్తించి సీఎం చంద్రబాబు ప్రజలను అప్రమత్తం చేయడం వల్లే ప్రాణ ఆస్తి నష్టం జరగలేదని ఎమ్మెల్యే నసీర్ అన్నారు.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన తుఫాన్ పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజలకు mayor Kovelamudi Ravindra, deputy mayor Sajila, commissioner Puli శ్రీనివాసులతో కలిసి ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. కార్పొరేషన్ అధికారులు సమన్వయంతో పనిచేశారని చెప్పారు. ప్రణాళికతో ముందుకు సాగటం వల్లే నగరవాసులు ఎక్కడా ఇబ్బందులు పడలేదని కమిషనర్ వెల్లడించారు.
మొంథా తుఫాను బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలు కూడా గత రెండు రోజుల నుంచి గుంటూరు నగరంలో కురుస్తున్నటువంటి వర్షాలకు ఇబ్బందులు పడినటువంటి ప్రతి ఒక్కరికి సురక్షితమైనటువంటి శిబిరాల్లో వాళ్ళు గత రెండు రోజుల నుంచి ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఈరోజు ముఖ్యంగా నగరంలో రెండు వేల పైచిలుకు మందికి ఈరోజు నిత్య అవసరాలు ముఖ్యంగా రైస్ కానివ్వండి, అలాగే ఉల్లిపాయలు, బంగాళదుంపలతో పాటు నూనె, అలాగే ప కందిపప్పు, అలాగే అనేక వస్తువులతో కలిపి ఒక కిట్ చేసి దాదాపు మూడు వేల రూపాయలు విలువ కలిగేటువంటి కిట్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. రా రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యంగా వచ్చినటువంటి ప్రకృతి వైపరీత్యాలను ఒక పక్కన వాళ్ళందరికీ కూడా రీహాబిలేషన్ కార్యక్రమాలతో పాటు నిత్యావసర సరుకుల్ని కూడా ఇబ్బందులు పడేటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఈరోజు అందించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి గౌరవ మేయర్ గారు, అలాగే కమిషనర్ గారు, ముఖ్య కార్పొరేటర్లు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ఈరోజు నగరంలో విస్తృతంగా ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా నిన్న మొన్న రీహాబిలేషన్ సెంటర్స్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
నగరపాలక సంస్థ గుంటూరు ఆధ్వర్యంలో దాదాపు ఇరవై ఐదు రీహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టాము. ఈ మోంతా తుఫానులో లో లో lying areas twelve areas నుంచి అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. దాదాపు రెండు వేల రెండు వందల ఇరవై రెండు మంది మన మూడు కాన్స్టిట్యున్సీల పరిధిలో అక్కడ షెల్టర్ తీసుకున్నారు. దగ్గర దగ్గర ఎనిమిది వందల ఎనిమిది ఫ్యామిలీస్ ఈరోజు అక్కడ షెల్టర్ తీసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం మరి దీనికి సంబంధించి ఉత్తర్వులు జారీ చేశారు. ఎసెన్షియల్ కమోడిటీస్ ఈరోజు మరి twenty five kgs rice, sugar, కందిపప్పు, ఆనియన్స్, తర్వాత మిగతా ఐటమ్స్, పామాయిల్ ఇలాంటివి కొన్ని ఈరోజు సప్లై చేస్తున్నాం. దీంతోపాటు ఫైనాన్షియల్ ఎయిడ్ కూడా, ఎక్కడైనా ఇనండేషన్ జరిగి మరి ఇబ్బందికరంగా ఉంటే వాళ్ళకు కొంత ఫైనాన్షియల్ ఎయిడ్ కూడా ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చారు. ఓ కాబట్టి ఈ సందర్భంగా నగరపాలక సంస్థ తరపున, ప్రజల తరపున అందరికి కూడా మరి ఈ మరి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమము మనకెక్కడా కూడా హ్యూమన్ లాస్ కానీ ప్రాపర్టీ లాస్ కానీ గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో లేకుండా గౌరవ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి టైం టు టైం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్, అట్లాగే గౌరవ ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేస్, తర్వాత మేయర్ గారు, అట్లనే మన సెంట్రల్ మినిస్టర్ గారు, ఎంపీ గారు, వీరందరూ కూడా టైం టు టైము అందరినీ అలర్ట్ చేసుకుంటూ యంత్రాంగాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. తద్వారా ఎక్కడా కూడా ఇబ్బంది ఇబ్బందికరమైన వాతావరణం లేకుండా ఈ తుఫాన్ నుంచి బయటపడడం జరిగింది.
అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఈ గుంటూరు తూర్పు నియోజకవర్గం శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారు ఈ ముంత ముంతా తుఫాన్ ఎవరైతే దానివలన ఇబ్బంది పడిన శిబిరాల్లో ఉన్నారో సుమారు ఎనిమిది వందల ఎనిమిది కుటుంబాలని గౌరవ కలెక్టర్ గారు అట్లాగే గౌరవ కమిషనర్ గారు దాన్ని ఐడెంటిఫై చేసి ఈ రోజున గుంటూరు పన్నెండవ వార్డు ఈ వార్డులో ఈ వార్డు కార్పొరేటర్ సిస్టీ గారు, అట్లాగే గౌరవ డిప్యూటీ మేయర్ సజిల గారు, వీళ్ళందరూ కూటమి నాయకులందరూ కూడా వచ్చి సుమారు మూడు వేల రూపాయలు విలువైన నిత్యావసర సరుకులను పంపిణీ చేయడం జరిగింది. ఇట్లాంటి ఆపద సమయంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, కూటమి నాయకులందరూ కూడా ఈ యొక్క ఎవరైతే బాధితులను ఆదుకున్నారో ఈ ఆదుకున్నందుకు ముఖ్యమంత్రి వర్యులకి, గవర్నమెంట్కి కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాల వలన చాలామంది ఇబ్బంది పడతారు. ఇబ్బంది పడిన సమయంలో వాళ్ళకి ఎటువంటి ఆపద లేకుండా, నష్టం జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎప్పటికప్పుడు గవర్నెన్స్, రియల్ గవర్నెన్స్లో కూర్చొని ఎట్లా జరుగుతుంది, రాష్ట్రంలో ఏ విధంగా ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు ప్రజలను అప్రమత్తం చేసి గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని అట్లాగే తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరూ కూడా అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు సహకారం అందించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.